The new chassis over here. This is going to fabrication. మనకి చాసిస్ వచ్చేసి ఫస్ట్ స్టేజ్లో ఫ్యాబ్రికేషన్కి పోతుంది. ఈ ఫస్ట్ స్టేజ్ ఆఫ్ ఫ్యాబ్రికేషన్లో మనకు కొన్ని యాక్సెసరీస్ తీసేస్తారు. లైక్ అక్కడ క్యాబిన్ కానివ్వండి, ఆ లైట్స్ కానివ్వండి, అవన్నీ తీసేసి అండ్ దాని మీద మనకు హారిజాంటల్ ప్యానలింగ్ అనేది చేస్తారు. అండ్ మీరు చూసుకున్నట్లయితే మనకు అక్కడ ఒక బస్సు, బయట ఒక బస్సు డెలివరీకి రెడీగా ఉంది. చాలా final here we're at the Sridevi Industries and just ఇక్కడ the bus over here. యాక్చువల్గా ఇది మన బస్ తర్వాతకి థర్డ్ బస్సు, ఫోర్త్ బస్సు ఇది. ఇక ఫ్యాబ్రికేషన్ చాలా ఫాస్ట్ ఫాస్ట్గా అవుతుంది. సో మనకు ఇలా హారిజాంటల్గా ఛానలింగ్ చేసిన తర్వాతకి సైడ్కి మొత్తం ఇలా పిల్లర్లు పెట్టేస్తారు. సో పిల్లర్లు పెట్టిన తర్వాతకి ఈ రూఫ్ టాప్ ఉంది కదా, సో ఈ రూఫ్ టాప్ని వీళ్ళు ఇక్కడ కింద ఫ్యాబ్రికేట్ చేస్తారు. సో ఆ ఫ్యాబ్రికేట్ చేసిన దాన్ని తీసుకొచ్చి మ్యాన్ పవర్ సహాయంతోనే పైన ఫిట్ చేస్తారు. పైన ఫిట్ చేసి మీరు ఇక్కడ చూసారు కదా, కింద ఒక రెండు బార్స్ ఉన్నాయి, ఇక్కడ ఒక బార్ అండ్ ఇక్కడ ఒక బార్. వీటి సహాయంతో దీన్ని అలా సపోర్టింగ్ నిలబెడతారు. వర్టికల్ పిల్లర్స్ ఫిట్ చేసి దీన్ని పర్మనెంట్గా ఫిక్స్ చేస్తారు. అండ్ వీటి మధ్యలో ఈ హారిజంటల్ ఛానలింగ్ మధ్యలో సపోర్టింగ్కి వర్టికల్ ఛానలింగ్స్ పెడతారు అల్యూమినియం ప్లేట్స్ తోటి. సో ఇలాంటి ప్లేట్స్ ఉంటాయి కదా, సో మనకి ఇక్కడ కార్నర్స్లో ట్రయాంగిల్ షేప్ ప్లేట్స్ పెడతారు. మన బస్ పొజిషన్ ఇక్కడ ఉంది. సో యాక్చువల్గా మన బస్కి నిన్నటికి మొన్నటికి చాలా అప్డేట్ అయ్యింది. And and just look at the steering over there. Actually మనం మొన్న వచ్చినప్పుడు మన బండికి ఫ్లోరింగ్ అనేది చేస్తూ ఉండే. ఇక్కడ కింద ఫ్లోరింగ్ అంతా అయిపోయింది, ఇక్కడ పెండింగ్ ఉంది అండ్ ఇక్కడ పెండింగ్ ఉంది. సో ఇవి మనకు కట్ చేసిన షీట్స్ పెడతారు, ఎందుకంటే ఎప్పుడైనా బండి రిపేర్ వచ్చినప్పుడు చాసెస్ ఉండడానికి ఈ పార్టీషన్ ఉంటుంది అండ్ ఈ పార్టీషన్ ఉంటుంది. ఇక్కడ హైట్ ఉంది చూసారా, సో మనకి ఇక్కడ టైర్ వస్తుంది అండ్ ఇక్కడ ఒక టైర్ అండ్ అక్కడ టూ టైర్స్, ఇక్కడ టూ టైర్స్. ఇది ఫ్రంట్ యాక్సిల్ అండ్ అది రేర్ యాక్సిల్. సో టైర్స్ ఉన్న దగ్గర హైట్ లో వస్తాయి. ఇక్కడ మన బస్కి నెక్స్ట్ వచ్చేసి ఈ ఫ్లోరింగ్ మీద సీట్స్ ని ఫిక్స్ చేస్తారు. పైన ప్యానలింగ్ అయింది కదా, ఇక్కడ థర్మోకోల్ షీట్స్ పెట్టి ఎలక్ట్రికల్ వైరింగ్ ఉంటాయి కదా, వాటిని పుల్ చేసి ఇన్సైడ్ ప్యానలింగ్ పెట్టేస్తారు.
బ్యాక్ నుంచి అండ్ ఫ్రంట్ దాకా సేమ్ అదే మోడల్లో ఉంటుంది. చిన్న బస్సులో మనకు లైట్లు ఉంటాయి కదా, సో లైట్స్ కానివ్వండి, మ్యూజిక్ సిస్టమ్స్ కానివ్వండి, కనెక్షన్స్ అనేవి ఇక్కడ నుంచే పోతాయి. మనకి ఇది driver cabin. Look at the cute steering of the Ashok Leyland. దీనికి ఫోర్ స్పోక్స్ ఉన్నాయి, one two three four. And చూడండి మొత్తం గలీజ్ గలీజ్ ఉంది కదా. మనకు డెలివరీ తీసుకున్నప్పుడు మాత్రం నీట్గా అంతా క్లీన్ చేసి ఇస్తారు. ఇందాక చెప్పిన కదా వైరింగ్స్ అన్ని వచ్చేసి ఇక్కడ అసెంబుల్ అవుతాయి. దీని జంక్షన్ బాక్స్ కానీ స్విచ్ బాక్స్ కానీ ఏదో ఒకటి అంటారు. మనకి ఇక్కడ చూసిరా ముందర సింగిల్ మిర్రర్ వస్తుంది. అంతకు ముందుకు వస్తున్న ఎక్స్ప్రెస్ బస్సులకు టూ మిర్రర్స్ వచ్చాయి, ఇప్పుడు మాత్రం సింగిల్ మిర్రర్ వస్తుంది. ఎక్స్ప్రెస్ కాదు అండ్ పల్లె వెలుగులకు కూడా గంతే వస్తుంది. అండ్ మీరు అక్కడ చూసుకున్నట్లయితే ఒకటి సిటీ ఆర్డినరీ ఉంది కదా, సో దాన్ని కూడా మొత్తం ముందర సింగిల్ గ్లాసే వస్తుంది. అండ్ దాని తర్వాతకి మన బస్సుకి వచ్చేసి చుట్టుముట్టు ఇలా ఫస్ట్ ప్రైమర్ కొడతారు ఈ బస్సు కొట్టినట్లు. చూద్దాం ఒకసారి. ఇప్పుడు చుట్టుముట్టు ఇది ప్లెయిన్ ఉంది కదా, సో దీని మీద ఒకసారి మొత్తం గ్రైండింగ్ కొడతారు. గ్రైండింగ్ కొట్టిన తర్వాతకి ప్రైమర్ కొడతారు. ఈ బస్సు కొట్టినట్లు ఈ వెహికల్ కొన్నట్లు మొత్తం ప్రైమర్ కొట్టేసి దాని తర్వాతకి జాయింట్స్ ఉంటాయి కదా, సో ఈ జాయింట్స్ దగ్గర లప్పం పెట్టేస్తారు ఇలాగా, అంటే మనకి జాయింట్స్ అనేవి కనబడకుండా అండ్ పెయింట్ ఫినిష్ నీట్ రావడానికి. దాని తర్వాతకి మళ్ళీ ఒక సింగిల్ కోట్ వేసి దాని మీద డబల్ కోట్ వేసి దాని మీద మన బస్ ఎక్స్ప్రెస్ అయితే బ్లూ కలర్, సిటీ బస్ అయితే ఈ రెడ్ కలర్, అంటే మన బస్ టైప్ని బట్టి కలర్స్ వేస్తారు. లుక్ ఎట్ this bus. ఇది మనకు సెకండ్ స్టేజ్ లో ఉంది. ఇందాక ఆ బస్ అక్కడ పెట్టారు కదా, చాసి మీద పిల్లర్స్ వచ్చేసి ఈ ఛానల్ కి ఈ ఛానల్ కి మధ్యలో ఇలా ట్రయాంగిల్ షేప్ ప్లేట్స్ పెడతారు. ట్రయాంగిల్ షేప్ ప్లేట్స్ ఇలా పెట్టేసి ఫుల్ వెల్డింగ్ చేస్తారు అనమాట. ఇటు పక్క ఇటు పక్క ఫుల్ వెల్డింగ్ చేస్తారు, ఇటు పక్క ఇటు పక్క. ఈ ప్లేట్స్ అనేవి చాసి మొత్తం పెడతారు. మనకు ఎక్కడైతే ఇలా ఉంటుందో అన్ని ప్లేసెస్ లో ఇలా పెడతారు. ఇలాగా ఇక్కడ ఒకటి, ఇక్కడ ఇక్కడ అండ్ ఇక్కడ ఇక్కడ. సో ఇలా మొత్తం చాసి మొత్తం ఫిక్స్ చేస్తారు ఈ విధంగా. సో మనకి ఫుల్ వెల్డింగ్స్ ఖచ్చితంగా చెక్ చేసుకోవాలి. ఎవరైనా బస్సులు బాడీకి ఫ్యాబ్రికేషన్ వస్తే ప్రతి జాయింట్ దగ్గర ఇక్కడ ఇక్కడ అండ్ మనకు ఇక్కడ కింది వరకు కూడా ఫుల్ వెల్డింగ్ చెక్ చేసుకోవాలి. అండ్ చూడండి ఇలా మొత్తం ఫుల్ వెల్డింగ్ చేస్తారు. ఫస్ట్ స్టేజ్లో చూసినట్టయితే ఓన్లీ ఇలాగా హారిజాంటల్గా మాత్రమే ఉంటాయి. దాని తర్వాత సెకండ్ స్టేజ్లో మనకు ఈ హారిజాంటల్ ఛానల్కి ఇక్కడ హారిజాంటల్ ఛానల్కి మధ్యలో ఈ వర్టికల్ ఛానల్స్ పెడతారు. ఎందుకంటే మనకు ఫ్లోర్ అనేది ప్రాపర్గా కూర్చోవాలంటే ఖచ్చితంగా ఇవి ఉండాల్సిందే. మనకి ఇది స్టెప్నీ ర్యాక్, రేర్ యాక్సిల్, ఇక్కడ టూ టైర్స్, ఇక్కడ two tyres, propeller shaft and మనకి ఇది వార్నిష్ అనమాట. బండి రస్ట్ రాకుండా ఉండడానికి వార్నిష్ చేస్తారు. బయట వైపు చూసుకున్నట్లయితే సేమ్ ప్రోగ్రెస్ ఉంది నిన్నటికి ఈ రోజుకి. మొన్న మనం వచ్చినప్పుడు ఇక్కడ లైట్ పార్టీషన్ ని సపరేట్ చేస్తుండే, ఫస్ట్ షీట్స్ కొడతారు, దాని తర్వాత మార్కింగ్స్ వేసుకొని అంటే పార్టీషన్ వైజ్ గా ఎక్కడెక్కడైతే హోల్స్ పెట్టాలో అక్కడ ఎక్కడికక్కడ కట్ చేస్తారు. అండ్ మీరు ఇక్కడ అబ్జర్వ్ చేసినట్లయితే లోపల సైడ్ ప్యానలింగ్ చేసారు అండ్ మనకు అవుటర్ సైడ్ కూడా ప్యానలింగ్ రావాలి కదా, సో ఆ ప్యానలింగ్కి ఈ ప్యానలింగ్కి మధ్యలో ఇలా థర్మోకోల్ షీట్స్ని ఫిక్స్ చేస్తారు. ఆ థర్మోకోల్ షీట్స్ని ఫిక్స్ చేసి మనకు అవుట్ సైడ్ కూడా ప్యానలింగ్ చేస్తారు. అండ్ బస్ చుట్టుముట్టు చూద్దాం. ఇక్కడ చూసుకున్నట్లయితే ఇది మనకు స్పేర్ వీల్ పార్టీషన్.
అండ్ ఇక్కడ థర్మాకోల్ షీట్స్. అండ్ రేర్ అయితే మనకి ఇది బూట్ స్పేస్కి ఉంటుంది. బూట్ స్పేస్ వచ్చేసి మనకు ఇక్కడ నుంచి ఈ విధంగా, సో ఇక్కడ నుంచి ఇక్కడ దాకా ఉంటుంది. సో మనకి ఇది బూట్ పార్టిషన్. ఇక్కడ మిర్రర్ వస్తుంది, మనకు అవుటర్ ప్యానల్ ఉంటుంది కదా, సో ఆ గ్యాప్లో థర్మాకోల్ షీట్స్ పెట్టారు. అండ్ సేమ్ మనకు బాడీ మొత్తం ఇలాగే అవుటర్ ప్యానల్కి ఇన్నర్ ప్యానల్కి మధ్యలో ఇలా థర్మాకోల్ షీట్స్ పెడతారు. అండ్ ఇదంతా వార్నిష్. అండ్ చూడండి మనకు బస్ చూడడానికి ఈ విధంగా కనబడుతుంది. మనకి ఇది వెహికల్ ఫ్రంట్ సైడ్. అండ్ వెహికల్కి ఇక్కడ కింద బంపర్ వస్తుంది. సో అందుకని చెప్పేసి ఇది వదిలేస్తారు. నాకు తెలిసి బంపర్ అనేది లాస్ట్లో ఫిట్ చేస్తారు. అండ్ చూడండి ఇది మనకు front grill or engine bay, whatever it may be. ఇది ఇలా ఓపెన్ చేస్తే మనకు ఇక్కడ ఇంజన్ బే ఉంటుంది లోపల. అది మనకు రేడియేటర్, ఇది ఇంటర్ కూలర్, ఇది steering oil, so air intake చేసుకునేది. ఇది మనకు టోయింగ్ రాడ్. వెహికల్కి రైట్ సైడ్లో చూసుకున్నట్లయితే చెప్పాను కదా, అంత షీట్ పెట్టేసి లాస్ట్లో ఎక్కడెక్కడ కటింగ్ చేసుకోవాలో అక్కడ కట్ చేస్తారు. ఇది ఇది మనకు ఎయిర్ ఫిల్టర్ పార్టీషన్. ఇది AdBlue partition. By the way AdBlue quantity వచ్చేసి ట్వంటీ ఫోర్ లీటర్స్ పడుతుంది. ఇక్కడ ఫ్యూయల్ పార్టీషన్, అక్కడ నుంచి ఇక్కడ దాకా మన బస్ ప్రోగ్రెస్ ఇది. ఇక్కడ షటర్ గ్లాసెస్ వస్తాయి, పైన టాప్ గ్లాసెస్ వస్తాయి, ఫ్రంట్ సింగిల్ మిర్రర్ వస్తుంది. సో చలో ఇదనమాట మన బస్ ఫ్యాబ్రికేషన్ గురించిన అప్డేట్. మీరు చూసుకున్నట్లయితే ఇక్కడ ఒక వెహికల్ ఉంది డెలివరీకి రెడీగా, అండ్ బయట మనకు అక్కడ ఒక వెహికల్ ఉంది డెలివరీకి రెడీగా. సో ఇవి టీఎస్ఆర్టీసీ వెహికల్స్. చలో అది this is video friends. If you guys like the video, please do like, share, subscribe to my channel. This is Rukmananda signing off. Bye bye, take care, see you in the next video. Vamos.